Ram Charan Kiara Advani combination ఎందుకనో వర్కౌట్ అవ్వటం లేదు. తొలి ప్రయత్నం వినయ విధేయ రామాలో ఇద్దరు జంటగా నటించారు. ఆ సినిమా అంచనాలు అందుకోవడంలో విఫలమైంది. ఇటీవల రిలీజ్ అయిన పాన్ ఇండియా చిత్రం గేమ్ చేంజర్లోనూ అదే జోడీ కనిపించింది. ఈ సినిమా కూడా డిజాస్టర్గానే నమోదైంది. శంకర్ దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన సినిమా ఇది. అయినా ఆ ప్రభావం ఏ దశలోనూ కనిపించలేదు. దీంతో చరణ్ కియారా జోడీ అంటే ఎప్పుడో బ్యాడ్ సెంటిమెంట్గా మారిపోయింది. తదుపరి డైరెక్టర్లు ఎవరూ ఆ కాంబినేషన్ని సెట్ చేసే ప్రయత్నాలు చేయరని పరిశ్రమలో అప్పుడే గుసగుసలు మొదలయ్యాయి. మరి ఈ వరుస వైఫల్యాలు కియారా టాలీవుడ్ కెరీర్పై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితే. మహేష్ కియారా కాంబినేషన్లో రిలీజ్ అయిన భరత్ అనే నేను మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే. కమర్షియల్గా సినిమా పెద్ద సక్సెస్ సాధించింది. కానీ మళ్ళీ మహేష్తో కియారాని సెట్ చేసే ప్రయత్నాన్ని ఏ దర్శకుడు చేయలేదు. ప్రస్తుతానికి కొత్తగా తెలుగు సినిమాలు వేటికి సైన్ చేయలేదు. చేతిలో మాత్రం ఒక కన్నడ చిత్రం, ఓ బాలీవుడ్ చిత్రం ఉన్నాయి. కన్నడలో యష్కి జోడీగా టాక్సిక్లో నటిస్తోంది. హిందీలో వార్ 2లో నటిస్తోంది. ఇందులో అమ్మడు ఎన్టీఆర్కి జోడీగా నటిస్తుందా, హృతిక్ రోషన్కి పేరా అన్నది తెలియదు. కానీ ఈ రెండు సినిమాలతో అమ్మడు బౌన్స్ బ్యాక్ అవ్వాలి. టాక్సిక్ విజయం సాధించిన సక్సెస్ క్రెడిట్ ఆమెకు ఎంతవరకు దక్కుతుంది అన్నది సస్పెన్స్. అలాగే వార్ 2లోనూ హృతిక్ కంటే తారక్కి జోడీగా నటిస్తే టాలీవుడ్లో కలిసి వస్తుంది. యంగ్ టైగర్ బాలీవుడ్ క్రేజ్ నేపథ్యంలో ఆ సినిమాపై ఇక్కడ మంచి బజ్ ఉంది. సక్సెస్ అయితే కియారాకి ఇక్కడ ప్లస్ అవుతుంది. కొత్త అవకాశాలకు లైన్ క్లియర్ అవుతుంది.